మొదట వస్తూనే వరుసగా 3 హిట్లు కొట్టి తర్వాత ఇండస్ట్రీలో ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఈ హీరో మరెవరో కాదు, our dear and lovely Raj Tarun. And let us welcome him with both the hands. Good morning.
Thanks a lot for such beautiful intro. Thank you very much.
<laughs> ఎందుకంటే నో మీరు మీలాంటి వాళ్ళకి ఆ ఇంట్రో చాలా అవసరం. ఎందుకంటే you made a great mark. వస్తూనే సినిమా ఇండస్ట్రీలోకి వస్తూనే చాలా కాలం పట్టి ఎస్టాబ్లిష్ అవ్వడానికి చాలా ఇబ్బందులు. మనం చాలా కెరీర్స్ చూసాం ఇండస్ట్రీ ఇట్లా, కానీ నువ్వు అలా కాదు, రాగానే you made a buzz.
అంటే అనుకున్నంత poor, but so the thing is I didn't have to struggle for the opportunity to act in the first film.
అది నేను అనేది.
అది నాకు, yeah, that was a blessing for
ఉయ్యాల జంపాలతో బాగా ఎస్టాబ్లిష్ అయ్యావు.
that was really
తర్వాత కుమారి 21F ఒక సెన్సేషనల్ హిట్, అది కూడా వరుస 3 సినిమాలు బ్లాక్ బస్టర్స్ వచ్చినాయి కదా. And it's a very rare occasion for any hero. నాకు తెలిసి అలాగ జరిగిన వాళ్ళు చాలా తక్కువ మంది లేరేమో అని కూడా చెప్పొచ్చు యాక్చువల్గా చెప్పాలంటే. అలాంటి ఒక కెరీర్తో నువ్వు ప్రారంభమైన ఈ సందర్భంలో ఇన్ జనరల్గా ఒకసారి ఇప్పుడు 2013 కదా ఉయ్యాల జంపాల, 2013 I remember.
13 అండి, 13 December
Raj Tarun అని కొత్త హీరో, నువ్వు అవిక గోరే ఇద్దరు కొత్త వాళ్ళే, ఇద్దరు కొత్త వాళ్ళే. And if you look back almost 11 years of one decade's career, నీకు ఎలా అనిపిస్తుంది Raj Tarun?
So I tell you, మొన్న 23rd December 25th 10 years అయింది ఉయ్యాల జంపాల రిలీజ్ అయింది.
Yes.
So that was 10 years of me as an actor.
Yes.
And I will be very honest with you, it's not about the 10 years that I look back, it's about the time I'm looking forward. ఇంకా ఉండాలి,
అదేలే, గడిచిన 10 ఏళ్ళు కాదు ఇంకెన్ని ఏళ్ళు.
But it feels very special because అంటే అసలు మా ఫ్యామిలీకి కానీ ఎవరికి కానీ సినిమా అంటే సంబంధం లేదు. It's a very lower middle class family in Vizag. So అక్కడి నుంచి వచ్చి I survive for 10 years here and I'm still making films. It makes me feel very special and happy. But నేను ముందుకు చూస్తున్నాను, so how can I go forward? So ఆ తర్వాత మీకు తెలుసు, not every film was a hit. ఆ తర్వాత there were lows and మళ్ళీ హైస్ వస్తాయి. సో అంటే లైఫ్ కూడా ఏంటంటే బేసిక్గా ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్లో వెళ్ళదు.
అవును, ఎన్టీ రామారావు చెప్పేవారంట, ఎప్పుడు ఇలాగ వెళ్ళిపోకూడదు బ్రదర్, కెరీర్ అంటే ఇలాగ ఇలా లేచి వెళ్తుండాలి.
సో I'm sure కింద పడుతుంది, మళ్ళీ లేస్తాం, మళ్ళీ పడతాం, మళ్ళీ లేస్తాం, మళ్ళీ పడతాం, మళ్ళీ లేస్తాం.
ఎస్,
So I'm looking for that. So basically it's సో అంటే సో నేను I'm looking forward, వెనక్కి చూసుకొని ఎక్కువ ఆనందపడిపోయి.
no, నువ్వు నీ
So that's why I don't watch my films after a release.
Okay.
Cinema చేసినప్పుడు విపరీతం కష్టపడి మొత్తం అంతా పెట్టి will make that film and now we want audience to enjoy it. ఆ తర్వాత దాన్ని వెనక్కి చూసుకొని దాన్ని సరదా పడిపోయి దాని గురించి అది I never do that.
అదేలే, అంటే నార్మల్గా ఆత్రేయ గారు చెప్పేవారు ఇంట్లో, గతం గుర్తుపెట్టుకోకూడదు, ఎప్పుడు రేపే గుర్తుపెట్టుకోవాలని. అట్లాగా నీ సైకాలజీ, నీ ఐడియాలజీ నిజంగా బాగుంది. ఎందుకంటే గడిచిపోయింది గతం గత అంటారుగా, ఇప్పుడు రేపు రాబో
గతం గతహ అంటారు. అంటే గతం గత అని కూడా కాదు. Whenever someone praise about my films, I feel very happy.
అంతేగా.
బట్ నేను కూర్చొని వాటిని చూసుకొని సంబరపడిపోయి సరదా పడిపోయి అది ఎప్పుడు ఉండదు నాకు.
సంబరపడిపోయి నీకు నువ్వే భుజాలు తట్టుకుని.
అది ఎప్పుడు ఉండదు. I don't, నేను అందుకే వెనక్కి తిరిగి మళ్ళీ చూసుకోను.
Okay.
I will just move forward. ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలు ఏంటి, how can I give best towards them, అంటే not just as an actor but also ఇప్పుడు డైరెక్టర్ సపోర్ట్ కావాలంటే ఎనీ which way. So అదంతా నేను చూసుకుంటాను. Now what film I'm working on, దాని గురించి నేను నా బెస్ట్ ఎంతవరకు ఇవ్వగలను.
దాని మీదే ఎక్కువ ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది. That's a good thing, ఒక పాజిటివ్ సైన్ అది యాక్చువల్గా కూడా. బట్ ఈ ఒక టైం పీరియడ్ కెరీర్లో it need not be necessarily an actor, a hero, ఎవరైనా కావచ్చు, ఏ ఏరియా అయినా కావచ్చు, కానీ బట్ ఒక 10 years period లైఫ్లో it's a very crucial period that in అది కూడా ఫార్మేటివ్ ఇయర్స్లో, అంటే మనం ప్రారంభమైన దాంట్లో నువ్వు ఆ 10 years నుంచి ఒక ఎక్స్పెరిమెంటల్గా తీసుకుంటే నువ్వు నేర్చుకున్నది ఏంటి?
నేను నేర్చుకున్నది ఏంటంటే దేన్ని ఎక్కువగా మనసుకు తీసుకోకూడదు. If you take it too much to your heart కదా, it will affect the work that you're doing right.
ప్రెసెంట్లో చేసేది.
ఎక్కువ మనసుకు తీసుకోకూడదు. నేను అందుకే నేను ఎప్పుడు చెప్తా, ఆమె కైండ్ ఆఫ్ పర్సన్. ఇప్పుడు నాకు ఏదైనా చాలా ఇష్టం ఉంటే దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను, చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను. పొరపాటున అది పడి పగిలిపోతే ఇంకా బాధపడి ఏం చేయలేదు, అది మళ్ళీ అతుక్కోదు. సో ఇంకా బాధపడి ఏం చేయలేం. సో ఓకే, మూవ్ ఆన్. సో అంతే. ఇప్పుడు ఏంటంటే మనం అది పట్టుకొని పీక్కున్నాము అంటే ప్రజెంట్ మనం చేసే పని మనం సరిగ్గా
అదే దాని మీద ఫోకస్ తగ్గుతుంది బేసిక్గా.
సో నేను నేర్చుకున్నది అది.
బట్ ఒకటే, బట్ కెరీర్ని నిర్మించుకున్నప్పుడు, ఒక ఫ్యూచర్ గురించి ఆలోచించుకున్నప్పుడు మన వెనకాతల అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు కొన్ని పాఠాలు నేర్పుతాయి.
అంటే పాఠాలు నేర్పుతాయండి కొన్ని కొన్ని. And also cinema is such diverse art. నేను ఎప్పుడు చెప్తాను మామూలుగా ఏంటంటే, ఇప్పుడు పెయింటింగ్ అనేది ఒక ఆర్ట్, యాక్టింగ్ అనేది ఒక ఆర్ట్, కెమెరా వర్క్ అనేది ఒక art. Cinema is 24 arts put together.
And also 200 people working together, 200 minds working together. So మనకి ఒక్కసారి జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా చూసుకుంటాం. ఒక్కొక్కసారి టైం బాగాలేకపోతే వేరే దగ్గర తప్పు జరగచ్చు, నేర్చుకుంటాం. It's a constant learning process. It's a constant learning process.
అంటే కాన్స్టెంట్ లెర్నింగ్ కానీ నేను ఎందుకు గుచ్చి గుచ్చి అడుగుతున్నానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వచ్చి 10 years దాటిపోయింది, రైట్? ఇప్పుడు నీ తర్వాత చాలా మంది వచ్చారు ఇండస్ట్రీ, వస్తున్నారు, వస్తారు, వస్తూనే ఉంటారు.
వస్తూనే ఉంటారు.
ఇప్పుడు నువ్వు మాట్లాడేది ఎప్పుడు కూడా నేను ట్రై చేసేది ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో అది యంగ్స్టర్స్ కానీ ఫ్రెషర్స్ కానీ న్యూ ఎంట్రెంట్స్ కానీ అదొక కేస్ స్టడీగా, ఓ Raj Tarun ఈ సిచ్యువేషన్లో ఇట్లా హ్యాండిల్ చేసాడు అనమాట. వాళ్ళకి వేరే లెర్నింగ్ ప్రాసెస్ ఏమి ఉండదు ఇక్కడ, ఎవరు నేర్పరు సినిమా ఇండస్ట్రీలో. నువ్వు ఇలా ఉండు, ఇలా చెయ్యి, ఇలా వస్తే ఇలా జరుగుతుంది అన్న సైన్స్ ఏం లేదు ఇక్కడ. మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు చూడడం ద్వారా వాళ్ళు కొంత తెలుసుకుంటారు.
అదే ఇప్పుడు నేను అలా చెప్పాను అనుకోండి, అంటే ఎవరు తక్కువ చేయడం అని కాదు, ఏదో మోటివేషన్ స్పీకర్లా ఉంటుంది.
<laughs>
సో ఎలా చేస్తే జీవితం బాగుంటుంది, ఎలా చేస్తే జీవితం బాగుంటుంది.
అది కూడా నా ఉద్దేశం కాదు.
సిచ్యువేషన్స్ ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయండి, అందరికీ సేమ్ సిచ్యువేషన్స్ ఇప్పుడు నాకు ఒక ప్రొడ్యూసర్ సిచ్యువేషన్ ఎలా వచ్చింది, so if you have the same situation with producer, deal with that, that producer can be a different kind of a person.
అఫ్ కోర్స్.
So అలాగే డీల్ చేస్తే కుదరదేమో.
అవును.
So you need to have presence of mind.
Presence of mind ఉండాలి, అడాప్టబిలిటీ ఉండాలి ఎక్కడికక్కడ Situations.
That is important.
But at least ఇప్పుడు సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ అన్నవి ఎవ్రీ కెరీర్ కి common. Okay, that ratio will 100% determine.
Only advice I can give is you should not get complacent.
ఉదాసీనంగా ఉండడానికి లేదు, ఎప్పుడు నువ్వు ఉద్యమిస్తూనే ఉండాలి అనుక్షణం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.